Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో గాంధీ జయంతిని ఘనంగా నిర్వహించారు మున్సిపల్ అధికారులు. దీంతో పాటు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం ముగింపు సందర్భంగా పలువురు మున్సిపల్ వర్కర్లను వారు సన్మానించి వారికి వస్త్రాలు బహుకరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ బివి రమణ, మున్సిపల్ కమిషనర్తో పాటు స్థానిక తహసీల్దారు, డిఈలు, ఏఈలు పాల్గొన్నారు. అదేవిధంగా టీడీపీకి సంబంధించి పార్టీ నాయకులు, పలువురు కౌన్సిలర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా భవిష్యత్తులో ఏ విధంగా ఈ స్వచ్ఛత హీ సేవ అనే కార్యక్రమాన్ని కొనసాగించాలి, ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలి అనే విషయంపై వీరు ఎన్టీఆర్ స్టేడియం నుండి ర్యాలీని నిర్వహించారు. అనంతరం అభివృద్ధి సెంటర్లో మానవహారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పలు నినాదాలను చేపట్టారు. మన నర్సీపట్నం మన చేతుల్లో ఉంది, దీన్ని పరిశుభ్రంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది అంటూ నినాదాలను చేపట్టారు. ఈ సందర్భంగా ఆర్డీఓ బివి రమణ ప్రత్యేకించి వచ్చిన వారందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. దీనికి ప్రారంభ ఉపన్యాసం నర్సీపట్నం మున్సిపల్ కమిషనర్ మాట్లాడారు. ఈ వివరాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you TV8 Vizag, me MA Raju.
స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా రక్షించారు. మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను స్వతంత్ర సంవత్సరానికి 100 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచును, ఇతరులను అశుభ్రం చేయనివ్వను.